Hi friends, welcome back to J K L vlogs. నేనైతే ఈరోజు పనస గింజలతో వడలు చేస్తున్నానండి. మనం పనసకాయ కోసినప్పుడు పనసకాయలోని పండ్లు తింటాం కదండి. ఆ పండ్లలో ఉండే గింజలు ఎప్పుడు పాడేస్తూ ఉంటాం కదండి. అవి పాడేయకుండా వాటితో ఇలా వడలు చేశానండి. ఆ రెసిపీ అనేది మీకు చూపిస్తాను చూడండి. గింజలు అనేవి ఎప్పుడు ఏదైనా ఎప్పుడు వేస్ట్ కావండి, మనం ఆలోచించే పద్ధతిలో ఉంటుందండి. చూడండి, ఇలా వడలు అనేవి క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. చూడండి, మేమైతే పెద్ద పనసకాయ తెచ్చుకున్నాము. ఆ పనసకాయలో గింజలు ఉంటాయి కదండి, అవి ఎండబెట్టినైనా ఎండబెట్టచ్చండి, లేకుంటే అప్పటికప్పుడైనా తీసేసి వాటితో వడలు చేయొచ్చు. ఫస్ట్ పనస గింజలు అనేవి పండు కోసిన తర్వాత వస్తాయి కదండి. నేనైతే టూ డేస్కి చేశాను. చూడండి, ఆ పనస గింజలు అనేవి ఉడకబెట్టుకోవాలండి. మనం ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి వేసి వాటర్ తగినన్ని వాటర్ పోసి, ఎక్కువ వాటర్ వేయొద్దండి, కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టండి. అవి మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోయండి. ఉడికిన తర్వాత ఇలా వస్తాయండి. చూడండి, ఒక రెండు విజిల్ పెడితే చాలండి. ఎండినవి అయితే కనుక ఒక మూడు పెట్టండి. నేనైతే పచ్చివి తీసుకున్నాను కదా, అంటే పండు మనం తిన్న వెంటనే అండి టూ డేస్కి. చూడండి, మనం అది గినక గింజను నలిపితే అలా రావాలండి. దాని మీద తోలు ఉంటుందండి, ఆ తోలు తీసేసి మొత్తం ఇలా పెట్టుకోవాలి రెడీ చేసి. తర్వాత అవన్నీ సన్నగా కట్ చేసైనా మిక్సీకి వేసుకోవాలండి మొత్తము. ఆ మిక్సీకి వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుందండి. కొంచెం బంకలాగా వస్తుందండి, పనసపండు కదా, కొంచెం బంక బంక ఉంటుంది. ముందుగా ఆనియన్ కట్ చేసి ఆనియన్స్ వేసుకోవాలండి. నేనైతే మూడు ఆనియన్స్ తీసుకున్నాను. తర్వాత ఉప్పు వేసుకున్నానండి. చూడండి, ఉడకబెట్టేటప్పుడు వేస్తాను కదా, తర్వాత చూసి వేసుకోవాలండి. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసి వేసానండి. మీకు పచ్చిమిర్చి వద్దు అనుకునే వాళ్ళు కొంచెం గరం మసాలా, కారం పొడి ఏదైనా వేసుకోవచ్చండి, టేస్టీగా ఉంటుంది. మేమైతే పచ్చిమిర్చి తింటాం అనేసి పచ్చిమిర్చి వేసాను. మొత్తం అది కొంచెం బంకలా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకోవాలి, కొంచెం గట్టిగా ఉంటుంది. మీరు వేసేటప్పుడే కొంచెం వాటర్ వేసి మిక్సీకి వేసుకోండి. మనం వడలకు రుబ్బుతాం కదండి, ఆ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా రుబ్బుకోండి. అంతే అండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలండి. మధ్యలో మనం వేసేటప్పుడు మీడియం సైజులో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. చూడండి, వడలు అనేవి ఈ విధంగా వస్తాయండి. మీరు కూడా మీ ఇంట్లో పనసపండు గింజలు ఉంటే కనుక ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, కంపల్సరీ చూడండి. మీకు ఎలా వచ్చాయో వడలు అనేసి నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. Okay friends, thank you.